క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇరవై ఏడవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు హబక్కూకు గ్రంథము నుండి మరియు తిమోతి లేఖ నుండి మరియు లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ఈనాటి పఠనాల యొక్క ప్రధానమైనటువంటి అంశము ఒక మాటలో చెప్పాలంటే నీతిమంతుడు విశ్వాసము వలన జీవించును. అయితే ఈ నీతిమంతుడు విశ్వాసము వలన ఏ విధంగా జీవించగలుగుతాడు, అసలు విశ్వాసం అంటే ఏమిటి అన్నటువంటి అంశాన్ని ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల నేపథ్యంలో మనము అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాం. మొదటిగా హబక్కూకు గ్రంథము. ఈ హబక్కూకు ప్రవక్త దాదాపుగా ఇర్మియా ప్రవక్తకు సమకాలికుడు అని చెప్పవచ్చు. ఈయన జోయాకీము రాజుగా, యూదా రాజ్యానికి రాజుగా ఉండేటువంటి సమయము అనగా ఆరు వందల తొమ్మిది నుండి ఐదు వందల తొంభై ఏడు వరకు ఆయన ఉన్నారు. సో ఆ సమయములోన ఈ దక్షిణ రాజ్యం యూదా రాజ్యములోన పరిస్థితులు చూస్తుంటే చాలా అరాచకంగా ఉంటూ ఉన్నాయి. పేదరికము తాండవిస్తుంది, ధనికులు పేదలను ఎంతగానో అణగద్రొక్కుతూ ఉన్నారు. ఒక నీతి న్యాయము అన్నటువంటిది లేదు, విశ్వాసం అన్నది సన్నగిల్లి ఉంది. ఎక్కడ చూసినా కూడా నిరాశ నిస్పృహలతో నిండి ఉంది. ఇది యూదా రా రాజ్యము లోపల ఉండేటువంటి పరిస్థితి. అయితే యూదా దేశానికి బయట ఏ విధంగా చక్కగా ఉందా అంటే, ఆ బాబిలోనియా దేశస్థులు అప్పటికే అన్ని రాజ్యాలను ఆక్రమించుకొని వస్తూ ఉన్నారు. ఐగుప్తు పొరుగు దేశమును కూడా దాదాపుగా వారి యొక్క సరిహద్దుల్లోకి తరిమి కొట్టారు. ఇక ఉండేది ఇప్పుడా అప్పుడా అన్నట్టుగా యూదా రాజ్యం మీదకు పడడము మాత్రమే. ఇదంతటిని కూడా గమనిస్తున్నటువంటి ఈ హబక్కూకు ప్రవక్త ఎంతగానో చలించిపోతాడు. ఒక భక్తుడు, ఒక విశ్వాసి కాబట్టి దేవునితో ఈ గ్రంథం అంతా మూడే అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ ఈ హబక్కూకు దేవునితో సంభాషించినటువంటిది, దేవుడు తనకు జవాబిచ్చినటువంటిది, ఈ రెండే అంశాలు ఈ హబక్కూకు మూడు అధ్యాయాలలో కూడా ఉంటూ ఉంది. మొట్టమొదటిగా ఈ హబక్కూకు యూదా రాజ్యము లోపల ఉండేటువంటి వాటిని మరియు యూదా రాజ్యము వెలుపల జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను గురించి ఆలోచించి దేవునితో సంపాదిస్తూ సంభాషిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ప్రభు, ఇంత అరాచకంగా అన్యాయంగా నీ ప్రజలు ఈ విధంగా ఉంటే ఎందుకయ్యా నీవు చూస్తూ ఊరకనే ఉంటున్నావు? Why this silence? మీరు వెంటనే రంగంలోకి దిగి మీ యొక్క న్యాయము అన్నటువంటిది జరిపించవచ్చు కదా. ఇది ఇలా ఉండగా రెండవదిగా మళ్ళా మా పైనకు ఈ బాబిలోనియా దేశస్థులు వారు వచ్చి అతి త్వరలోన మీద పడేటువంటి వాతావరణము ఉంది, అది జరగబోతుంది అన్నటువంటి విషయము కూడా తెలుసు. అయితే మేము నీతిమంతులుగా వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నీతిమంతులుగా ఉన్నాము కదా, మరి ఆ అనీతి లేక దౌర్భాగ్యులైనటువంటి వారి చేతుల్లోకి వారి ద్వారా మమ్మలను ఈ విధంగా శిక్షించడము ఏంటి అని చెప్పి తన యొక్క హృదయ రోదనను దేవునికి అప్పచెప్ దేవునితో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయములో దేవుడు హబక్కూకు ప్రవక్తకు జవాబు ఇస్తూ ఉన్నాడు. ఆ ఇచ్చినటువంటి జవాబు ఏమిటి అన్నటువంటిది ప్రధానంగా మనము ఈనాటి పరిశుద్ధ గ్ర మొదటి పట్టణంలో చూసినట్లయితే మనకు స్పష్టముగా అర్థమవుతూ ఉంది. ఈయన ఎంత క్లారిటీగా ఆ ప్రభువును ప్రశ్నించాడో అంతే స్పష్టతతోనే ప్రభువు కూడా హబక్కూకుకు జవాబు ఇస్తూ ఉన్నాడు. ఆయన మొట్టమొదటిగా చెబుతూ ఉన్నాడు, బిడ్డ, నేను తెలియచేయు దర్శన వివరమును నీవు స్పష్టముగా వ్రాత పరికరములపై వ్రాయుము, సులువుగా చదువుటకు వీలుగా ఉండుము, ఉండే రకంగా రాయి అని చెప్పి హబక్కూకుతో దేవుడు స్వయాన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్ అన్నటువంటి విధంగా ఉంటుంది ఆయన అడిగినటువంటిది. ఆనాటి ఆ స్థితిగతులకు అనుకూలంగా హబక్కూకు అడిగి ఉండవచ్చే, కానీ ఈనాడు కూడా మనము ఇలాంటి ప్రశ్నలే మనలో ఎన్నో తలెత్తుతూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైతే మనము అన్యాయత అన్నటువంటిది, తర్వాత ఎటువంటి పేద సాధుల దయ కనికరాలు లేక ఇవన్నీ నేరాలు ఘోరాలు అన్నటువంటివి మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటే ఎందుకు దేవుడు ఏమీ చేయటం లేదు అన్నటువంటి ఆ బాధ మన మదిలో కూడా మెదులుతూ ఉంటూ ఉంది. ప్రియమైన మిత్రులారా, అందుకనే ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు ఏమని అంటే, నేను అనుకూలమైనటువంటి సమయములోన ఇప్పుడు బాబిలోనియా రాజ రాజులు వచ్చి మీ మీద పడినప్పటికీ వారిని అనుకూల సమయములోన గద్దె దించి మరలా నీతిమంతులు, శేష ప్రజలు, రెమనెంట్స్ అన్నటువంటి వారిని విశ్వాసముతో తిరిగి ఈ యెరూషలేమునకు తీసుకొని వచ్చేటువంటి బాధ్యత నాది అన్నటువంటి అంశాన్ని హబక్కూకు ప్రవక్తకు తెలియచేస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడు జరుగుతూ ఉంది అని అంటే అనుకూల సమయములో, ప్రభువు సమయములో. మనకు కొన్ని కొన్ని సందర్భాలలో ఆ ప్రభువు సమయము కోసము వేచి చూసేటువంటి ఆ యొక్క ఓపిక, సహనము అన్నటువంటిది ఉండదు. అందుకనే వెంట వెంటనే మనము ప్రశ్నిస్తూ ఉంటాము. మరి ప్రభు చెప్పినటువంటి దాని ప్రకారము ఆయన విశ్వసనీయుడు. ఆ విశ్వసనీయతను మనము కోల్పోవచ్చునేమో కానీ ఆయన తన యొక్క మాట ప్రకారము, అనగా మన పితృ పితృపాదులు ఎవరైతే ఉన్నారో అబ్రహాము, యాకోబు, ఈసాకు, అదేవిధంగా దావీదు, వాళ్ళతో చేసుకున్నటువంటి ఆ యొక్క ఒడంబడిక అన్నటువంటిది శాశ్వతమైనటువంటిది. మనము మాట తప్పవచ్చేమో కానీ దేవుడు మాట తప్పేటువంటి వాడు కాదు. అందుకని తన మాట ప్రకారము మన కోసము కాకపోయినా తన మాట ప్రకారము తన యొక్క విశ్వసనీయతను చాటి చెప్పుకోవడానికైనా కానీ ఈ యొక్క ఎన్నుకొన కావించబడినటువంటి ఈ జాతిని ఆయన రక్షించాలి. కాబట్టి కొన్నిసార్లు శిక్షించినా కూడా ఆయన రక్షణ ప్రణాళిక అన్నటువంటిది ఎటువంటి అవరోధాలు లేకుండా చిట్ట చివరి వరకు వెళ్ళవలసి ఉంటూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఆ ప్రజల యొక్క స్థితిగతులకు కొన్ని కొన్నిసార్లు మనకు మనసు నచ్చుకోవచ్చే కానీ ఆయన విశ్వసనీయుడు, సకాలంలో నెరవేరుస్తాడు అన్నటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ ఒక మాట ప్రభువు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నారు. ఈయనకు, ఈ ప్రవక్తకు అర్థము కావటం లేదు. మరి ఎవరుంటారు అప్పటి వరకు అన్ని కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఆ విధమైనటువంటి నిరాశ నిస్పృహలు, ఆ యొక్క వలస జీవితము, వీటన్నిటి మధ్యలో ఎట్లా ఉంటారు, ఏ విధంగా జీవించగలుగుతారు అంటే ప్రభు అంటూ ఉన్నాడు. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి మాట. ఏమని అంటే హబక్కూకు రెండు నాలుగవ వచనములో నీతిమంతులు భక్తి విశ్వాసముల వలన జీవింతురు, నీతిమంతులు భక్తి విశ్వాసముల వలన జీవింతురు అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులరా, ఇదే విషయాన్ని మనము రోమీలకు రాసినటువంటి లేఖ ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనములో కూడా ఇదే వచనాన్ని నీతిమంతుడు విశ్వాసము వలన జీవించును అన్నటువంటి విషయాన్ని స్పష్టముగా చదువుతాం. అయితే నా మటుకు నేను ఆలోచిస్తున్నప్పుడు లేక ఇంతవరకు విన్నటువంటి దానికి నేను ఏదో ఒక కొత్త అర్థాన్ని కనుక్కున్నాను అన్నటువంటి భావన నాలో కలిగి ఉంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు మామూలుగా నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును, విశ్వాసం వలన జీవి నీతిమంతుడు విశ్వాసంలో ఎలా జీవిస్తాడు, ఓకే జీవిస్తాడు, విశ్వాసం ఉంది కాబట్టి జీవిస్తాడు అన్నటువంటి కోణంలోన ఊరకనే అలా దాటిపోయేటువంటి వాడిని. అయితే ఈరోజు లోతుగా ఆలోచిస్తూ ఉంటే ఇందులో ఉండేటువంటి దేవుడు చెప్పినటువంటి ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ధ్యానిస్తే ఒకటి విషయం ఒక విషయము మనకు బోధపడుతూ ఉంది. ఏమని అంటే, విశ్వాసము వలన నీతిమంతుడు జీవిస్తూ జీవిస్తాడు అన్నటువంటి మాటకు ఇప్పుడు ఆ హబక్కూకు ప్రకారము ఆ యూదా రాజ్యంలో ఉండేటువంటి స్థితిగతులు ఏవి కూడా వారికి సహకరించేటువంటి విధంగా లేవు. మరి ఈ సమయంలో దేవుణ్ణి నమ్మాలా నమ్మకూడదా, లేకపోతే ఏం చేయాలి అన్నటువంటిది ఒక ప్రశ్నార్థకం. ఇంతే కాదు, మళ్ళా వలస జీవితానికి ఇదిగో బాబిలోని రాజులు వీళ్ళందరూ వచ్చి వాళ్ళను తరిమి కొట్టి దోసుకొని బానిసలుగా తీసుకొని పోవడం, ఇది రెండో వంతు. మరి ఈ ప్రా ఈ యొక్క ప్రాసెస్లోన ఇంకా ఎవడు విశ్వాసం పెట్టుకుంటాడు దేవుని పైన అని అన్నటువంటి దానికి ప్రశ్న. అంటే ఈ కాలగమనములోన ఇన్ని కష్టాలు, సాధక బాధలు ఇవన్నీ ఉన్నా కూడా కొంతమంది వారి దేవుని పైన ఉండేటువంటి విశ్వాసముతోన వాళ్ళు ఆ విధంగానే బ్రతికి ఉన్నారు. వలస జీవితంలో, బానిస జీవితంలో ఉన్నా కూడా వారు ఆ దేవుని పైన ఉండేటువంటి విశ్వాసాన్ని కోల్పోలేదు. వాళ్ళు ఏ విధంగా ఎందుకు జీవించారు? బానిసలుగా అంత అనుభవ అంత బాధాకరమైనటువంటి బానిసలుగా ఉన్నా కూడా ఆ విధంగానే జీవించారు. ఎందుకు అంటే వాళ్ళ విశ్వాసం ఉంది, ఏదో ఒక రోజు వస్తాడు దేవుడు, ఏదో ఒక రోజు మా పైన దయ చూపుతాడు అన్నటువంటి ఆ విశ్వాసమే వారిని అప్పటి వరకు జీవించేలా చేసింది. అందుకని వి నీతిమంతుడు వాడికి ఉండేటువంటి శరీరము ఈ రకమైనటువంటి విష విషయాలు మాత్రమే కాదు, వాడు ఎందుకు జీవించగలిగి ఉన్నాడంటే విశ్వాసము వలన ఆ నీతిమంతుడు జీవించగలిగి ఉన్నాడు. ఆ నీతిమంతులనే రెమనెంట్స్ లేదా శేష ప్రజలు అని అంటాము. దేవుని మాట నెరవేరినట్లే కదా. ఆయన ఈ ఈ ఇది దీనికి కొన్ని సంవత్సరాలే పట్టి ఉండొచ్చు, కానీ చివరికి ఆయన మాట, ఆయన విశ్వ విశ్వసనీయుడు కాబట్టి ఆ విశ్వసనీయుడు అనేటువంటి ప్రభువు తన మాట ప్రకారం నిలబెట్టుకున్నాడు. బాబిలోని రాజుల పైనకు పర్షియా రాజైనటువంటి కోరేషును పంపించి మరి యూదా నీతిమంతులుగా ఉండేటువంటి ఆ శేష ప్రజలను విడుదల చేసి మరలా యెరూషలేమునకు తీసుకొని వచ్చి యెరూషలేము ప్రహరీ గోడలు అయితేనేమి, యెరూషలేము దేవాలయం అయితేనేమి, వీటన్నిటిని కూడా పునరుద్ధరింపచేశాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు ఉండేటువంటి చిన్నపాటి జీవితముతో దేవుణ్ణి ప్రశ్నించడము అన్నటువంటిది కాదు. మనము చేయవలసింది ఆ దేవుడు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని మనము కొనసాగిస్తూ ఆ దేవుడు సకాలం నెరవేరుస్తాడని ఆ విశ్వాసముతోనే మనం ముందుకు వెళితే అదే నీతిమంతుడు విశ్వాసము వలన జీవించును అన్నటువంటి మాటకు అర్థం. సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఒక సైకాలజిస్ట్ అంటాడు, ఈ జర్మన్లో జరిగినటువంటి ఆ యొక్క గ్యాస్ చేంబర్స్తో నా యూదులను అన్ని విధాలుగా హింసించి క్రూరంగా చంపుతున్నటువంటి సమయంలో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్తాడు, the one who knows why to live then he knows how to live. ఒక వ్యక్తి ఎందుకు బ్రతకాలో అన్నటువంటిది తెలిస్తే ఆయన ఏదో రకంగా బ్రతికేస్తాడట. అదేవిధంగా మనము కూడా దేవుణ్ణి గుడ్డిగా అని చెప్పవచ్చు. మనకు ఎన్నో కారణాల పెట్టనేదే కాదు, దేవుడు సకాలములో సరైనటువంటి దానిని చేస్తాడు అని గుడ్డిగా మనము నమ్మి ఆ విధంగా పోతూ ఉంటే చాలు, దేవుడు తనదైనటువంటి సమయములోన మనకు లేక మన కళ్ళ ముందు ఆ మంచి అన్నటువంటి దానిని మనసారా చూసి సంతోషించేటువంటి భాగ్యాన్ని మనకు దయచేస్తాడు. నీతిమంతులను ఆయన సంతృప్తి పరచునని అష్టభాగ్యాల్లో మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయంలో కూడా మనం వింటాం. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆ విశ్వాసము కలిగి జీవించడానికి ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు సువిశేషపట్నానికి వస్తే, సువిశేషపట్నంలో శిష్యులు లార్డ్ ఇంక్రీజ్ our faith, ప్రభువా మా విశ్వాసాన్ని పెంపొందించండి అని సవినయంగా ప్రభువుని ప్రార్థించారు. ఈ యొక్క ఈ ప్రార్థించినటువంటి సందర్భాన్ని మనము గమనించినట్లయితే అక్కడ ప్రభువు క్షమాపణను గురించి, ఒక వ్యక్తిని ఎన్నిసార్లు క్షమించాలి అన్నటువంటి విషయాన్ని గురించి ఒక సంఘటన అది. ఎన్నిసార్లు అంటే ఏడు డెబ్బై సార్లు క్షమించాలి అన్నటువంటి విషయాన్ని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. దానికి మరొక శుభవార్తలో మరొక సం సందర్భములో కూడా ప్రభు శిష్యులు ఈ ఈ ప్రశ్నను, ఈ యొక్క జవాబు ఆయన్ను అడగడము అన్నటువంటిది మనము చూస్తూ ఉన్నాం. ఏమని ఆ సందర్భం ఏమిటంటే, వాళ్ళు ఒక వ్యక్తికి ఆరోగ్య చేతులు పెట్టి ప్రార్థించినప్పుడు వారికి స్వస్థత కలగకపోవడంతోన ప్రభువు నేను ఎన్ని రోజులు మీ దగ్గర ఉంటానని చెప్పి, లేక ఆ యొక్క సైతాన్ను వెడలగొట్టడం సందర్భంలో కూడా ఇవి ఉన్నాయి. అంటే వారి యొక్క విశ్వాసము సరిపోలేదు. ఇప్పుడు కూడా ఆ యొక్క వ్యక్తిని ఏడు డెబ్బై సార్లు క్షమించాలంటే ఎన్నిసార్లు క్షమించాలి అన్నటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అందుకని వారు ఆ ప్రభువుని ప్రాధేయపడ్డారు. ప్రభు, మా విశ్వాసాన్ని పెంపొందించు. ఎందుకు? ఆ విశ్వాసము ద్వారా అయినా కూడా మేము ఈ క్షమించడము కావచ్చు, లేకపోతే మీ పైన ఉండేటువంటి ఆ విశ్వాసముతోన మా జీవితాలలో రానున్నటువంటి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది అన్నటువంటి ఆ యొక్క నమ్మకము కలిగి ఉండడము కావచ్చు, మీరు అద్భుతాలు చేస్తారని విశ్వసించడము, వీటన్నిటికీ కూడా అవసరమై ఉంది. కాబట్టి వాళ్ళు ఆ ప్రభువును, ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించు అని ప్రార్థన చేసి ఉన్నారు. అవును ప్రియమైన సహోదరి సహోదరులారా, సాక్షాత్తు క్రీస్తు ప్రభువు సమక్షములో ఉండి ఆయన బోధనలను చెవులారా విని కనులారా ఆయన యొక్క అద్భుతాలను గాంచినటువంటి ఆనాటి అపోస్తులే వారి యొక్క ఆ విషయాలను అర్థం చేసుకోవడానికి కానీ విశ్వసించడానికి కానీ వారి స్తోమత సరిపోలేదు. మరి సామాన్యులుగా ఉండేటువంటి మనము మన జీవితంలో కొన్ని కొన్ని అర్థమైన అర్థమయ్యి అర్థమవునటువంటి సంఘటనలు కొన్నిసార్లు ఎందుకు మన మీదకు వచ్చి ఏ విధమైనటువంటి కష్టం వచ్చి పడుతుందో, ఏ విధమైనటువంటి అపరాధాలు లేకపోతే ఏ విధమైనటువంటి నిందలు మన మీద పడతాయో మనకు తెలియదు. ఆర్థికపరమైన ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అంత బాగుంది అనుకుంటుంటేనే ఏదో ఒకటి పడుతూ ఉంటుంది. మరి అలాంటి సమయంలో సామాన్యులుగా మనము ఎంతవరకని మన స్వశక్తి సరిపోతుంది ఆ ప్రభువుని విశ్వసించడానికి? అందుకనే ఆ శిష్యులు నాడు అపోస్తులు ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించు అని ప్రార్థన చేశారు, ప్రాధేయపడ్డారు. ఈనాడు మనము కూడా మన యొక్క జీవన విశ్వాస ప్రయాణంలో కొనసాగుతూ ఉండగా మన యొక్క విశ్వాసము కూడా సరిపోదు. కాబట్టి విశ్వాస సంధానకర్త విశ్వసనీయుడైనటువంటి ఆ ప్రభువును మనము కూడా మనస్సారా ప్రభు నా విశ్వాసాన్ని పెంపొందించు అని ప్రార్థించుదాం. ఇకపోతే ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు తన శిష్యుడైనటువంటి తిమోతికి ప్రత్యేకంగా గుర్తు చేస్తూ ఉన్నాడు. దానికి సజీవ సాక్ష్యంగా తన యొక్క జీవితాన్ని తన శిష్యుని ముందు పెడు తిమోతి ముందు పెడుతూ ఉన్నాడు. ఏమని అంటే, ఇదిగో నేను బందీనై ఉన్నాను, చెరసాలలో ఉన్నాను, ఇంకా నాకు పలు పలు విధములైనటువంటి ఇబ్బందికర సంఘటనలు నా జీవితంలో జరిగి ఉన్నాయి, నా యొక్క ఎప్పుడైతే విశ్వాస ప్రయాణం అన్నటువంటిది ఆ సువార్త ప్రకటనకు వెళ్ళినప్పుడు అన్నీ ఉన్నాయి, అయినప్పటికీ దేనిని గురించి కూడా నేను సిగ్గ సిగ్గుపడలేదు. కావున నీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఆ సాధక బాధలను చూసి, లేక ఇతరులు నిన్ను వెక్కిరిస్తున్నట్టు, లేక మరొకరు నిన్ను నిందిస్తున్నట్టు, లేక ఎగతాళి చేసినట్టు ఉన్నటువంటి ఏ సందర్భమైనా కూడా నీవు సిగ్గుపడని అవసరం లేదు. ఈ విధంగా అనుకుంటున్నారు, ఈ విధంగా వాళ్ళు పోల్చుతున్నారు అన్నటువంటి విషయంలో ఏమాత్రము సిగ్గుపడిన అవసరము లేదు. నీకు దేవుడు ఇచ్చినటువంటిది ఆ పిరికితనమైనటువంటి ఆత్మను కాదు, ఆయన పరిపూర్ణమైనటువంటి ఆత్మతో నిన్ను అభిషేకించి ఉన్నాడు. కావున ఆ యొక్క ఆత్మలో నీవు నిత్యము కూడా విరాజిల్లు అని ఆ యొక్క తిమోతికి ప్రత్యేకంగా తెలియచేస్తూ ఉన్నారు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం మన జీవితంలో ఆ విశ్వాసాన్ని నిండుగా పొందుకోవాలి అంటే తరచుగా మనము మన ప్ర ప్రభు మీ విస్ నన్ను విశ్వాసముతో నింపుము అని ప్రార్థన చేద్దాం. తద్వారా మనం ఎదుర్కొనేటువంటి సాధక బాధలు అది ఏ విధమైనటువంటివైనా కావచ్చుగాక, వాటన్నిటినీ కూడా సంతోషముతో ఎదుర్కొని మన యొక్క జీవితంలో ఆ విశ్వాసాన్ని కలంతకాలము పదిలంగా పన్ పదిలంగా మనము ఉంచుకున్నట్లయితే దేవుడు తనదైన కాలములోన మనకు కావలసినటువంటి సౌభాగ్యాన్ని, విస్తారాన్ని నిండుగా విశ్వసించుదాం. దేవుడు మన విశ్వాసాన్ని పెంపొందించునుగాక. Amen. Thank you. God bless you all.